కొల్లూరు మండలం చిలుమూరు లంక, సుగ్గునలంక, చింతలంక, పెదలంక, పేసర్లలంక గ్రామాలలో మాజీ మంత్రి వేమూరు నియోజకవర్గ కూటమి బలపరిచిన అభ్యర్థి నక్కా ఆనందబాబు ఎన్నికల ప్రచారం నిర్వహించారు.
భారీ జనసందోహం మధ్య కొల్లూరు మండలం చిరుమూరు లంక, సుగ్గునలంక, ఈపూరు లంక, చింతలంక, పెదలంక, పెసర్లంక గ్రామాలలో ప్రచారం. అడుగడుగునా జన నీరాజనాలు, మహిళామణుల హారతులతో ఆరు గ్రామాల ప్రజలు స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆనంద్ బాబు మాట్లాడుతూ, నేను వేమూరు నియోజకవర్గంలో మూడు సార్లు పోటీ చేసి రెండు సార్లు గెలుపొందాను. ఇప్పుడు నాలుగోసారి మీ ముందుకు వచ్చాను. నా మీద మూడు సార్లు పోటీ చేసిన వ్యక్తి ఆరు నెలల క్రితం నియోజకవర్గం వదిలి పారిపోయాడు. మీరు గమనించండి, ఎక్కడ నుంచో వచ్చిన వ్యక్తికి ఇక్కడ పోటీకి పెట్టారు. నేను ఎప్పటికీ మీ వాడిని, మీ మధ్య ఉండే వ్యక్తిని. అంతా బాగుంటే ఐదోసారి కూడా వేమూరు నియోజకవర్గం నుంచి పోటీ చేస్తాను.
మిగిలిపోయిన అభివృద్ధి కార్యక్రమాలు ఈపూర్లంక గ్రామాలు ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా చేపడతాను, పూర్తి చేస్తానని చెప్పి తెలియజేస్తున్నా. ముఖ్యంగా దళిత వాళ్ళలో ఉన్న మీరు మోసపోయారు. నూటికి డెబ్బై మంది ఎనభై మంది జగన్మోహన్ రెడ్డి కావాలని చెప్పి రావాలి జగన్, కావాలి జగన్ అని ఎంపర్లాడారు. వాడు మొట్టమొదట అధపాతాళాన్ని తొక్కింది దళితులని, అది గుర్తించండి ముందుగా. రాజ్యాంగ పరంగా మనకు అంబేద్కర్ గారు ఇచ్చిన హక్కులను కూడా కాలరాయబడింది ప్రభుత్వం. ఇరవై ఏడు పథకాలు చంద్రబాబు నాయుడు గారి హయాంలో అమలవుతున్న పథకాలన్నీ కూడా రద్దు చేసినటువంటి మూర్ఖుడు జగన్మోహన్ రెడ్డి అని మీకు తెలియజేస్తున్నా. విదేశీ విద్యా పథకం అంబేద్కర్ గారి డాక్టర్ అంబేద్కర్ ఓవర్సీస్ విద్యానిధి పథకం అని చెప్పి ఆరు వందల మందిని విదేశాలకు పంపించి చదివించాడు చంద్రబాబు నాయుడు గారు. ఆ పథకాన్ని రద్దు చేసి చివరిలో పథకం పునరుద్ధరిస్తున్నానని చెప్పి డాక్టర్ అంబేద్కర్ గారి పేరు తీసేసి జగన్మోహన్ రెడ్డి విద్యానిధి పథకం అని పెట్టుకున్నాడు. ఇంతకంటే సిగ్గుమాలిన చర్య ఇంకోటి ఉంటుందా? మన జాతికి ఇంతకంటే అవమానం ఉంటుందా? మీరు ఆలోచన చేయండి. ఇటువంటి దళితుల్ని పూర్తిగా ద్రోహం చేసినటువంటి వ్యక్తి, దగా చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ఇలా ఎవరైతే ఎంపర్లాడి ఓట్లు వేశారో వాళ్ళు తెలుసుకోండి, దయచేసి యువతరం తెలుసుకోండి. రాబోయే రోజులు ఏ విధంగా ఉండబోతున్నాయో అర్థం చేసుకోండి. యువత భవిష్యత్తు కోసం, దళితుల భవిష్యత్తు కోసం, రద్దయిన ఇరవై ఏడు పథకాల పునరుద్ధరణ కోసం మళ్ళా తెలుగుదేశం ప్రభుత్వం, అదేవిధంగా janasena ప్రభుత్వం కలయికతో ఏర్పడబోయే ప్రభుత్వంలో మనకి మేలు జరిగింది. నూటికి నూరు శాతం నేను హామీ ఇస్తా ఉన్నాను. గతంలో మనకు కేటాయించిన సప్లాన్ నిధుల్లో మరి ఈ గ్రామంలో పల్లెలో సిమెంట్ రోడ్ల నిర్మాణం అన్నీ చేసుకున్నాం. నాకు తెలిసి ఒకే ఒక పని మిగిలి ఉంది, ఇక్కడ నుంచి ఆ మెయిన్ రహదారికి దారి, అది కూడా చెప్తున్నాను. అప్పుడే మాట్లాడాం, మీరే సక్రమంగా ముందుకు రాలేదు, అది అడుగంటిపోయింది. ఖచ్చితంగా రేపు అధికారంలోకి వచ్చినాక ఆ కార్యక్రమం ఖచ్చితంగా విడిపోయిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో జరిగిన పరిపాలన ఒకసారి గుర్తు తెచ్చుకోండి. ఆ రోజు జరిగిన పరిపాలనకి గత ఐదేళ్లలో జరుగుతున్నటువంటి పరిపాలనకి ఒకసారి బేరీజు వేసుకోమని చెప్పి మీకు గుర్తు చేస్తా ఉన్నా. ఇలా కక్షలు, కార్పణ్యాలు, అక్రమ అరెస్టులు, అవహేళనలు, అవమానాలు, ప్రతిపక్ష నాయకుల మీద కుట్రలు, కుతంత్రాలు తప్ప ఈ రాష్ట్రానికి ఒరిగింది ఏమీ లేదు. జగన్మోహన్ రెడ్డి తన స్వార్థం తప్ప ప్రజల యొక్క బాగోగులు ఏ రోజు ఆలోచించలేదు. ప్రతిరోజు దినదిన గండంలాగా ఆ రోజుకి ఆయనకి గడిస్తే చాలు, ప్రజల్ని ఎడం చేత్తో ఇచ్చి కుడి చేత్తో లాగేసే పరిస్థితి, రూపాయి ఇచ్చి పది రూపాయలు లాగుతున్నటువంటి పరిస్థితి, నిత్యావసర వస్తువుల ధరలు ఆకాశాన్ని ఏ విధంగా అంటున్నాయో మీరు చూశారు. పెట్రోల్ డీజిల్ ధరలు చూశారు. మద్యపాన నిషేధం చేసి మళ్ళా ఓట్లు అడుగుతానని చెప్పి పెద్ద మనిషి మద్యం వ్యాపారం చేసి కోట్లు దండుకొని ఆ లక్షల కోట్లు సంపాదించిన సంపాదనతో మళ్ళా ఎన్నికల్లో గెలవాలని చెప్పి కుయుక్తులు పన్నుతా ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డికి అధికారం అనేది అవసరం, అతని కోసం అవసరం, రాష్ట్రం కోసం కాదు, ప్రజల అభివృద్ధి కోసం కాదు, సంక్షేమం కోసం కాదు. అతను శాశ్వతంగా జైలుకు పోకుండా ఉండాలంటే అధికారాన్ని అడ్డం పెట్టుకొని కేసులు ముందుకు పోకుండా సాగకుండా అడ్డుకోవడానికి ఆ అధికారం ఉపయోగపడతా ఉంది అతనికి. పన్నెండు సిబిఐ ఛార్జ్షీట్లో ముద్దాయిగా ఉన్నటువంటి ఒక నేరస్తుడికి ఈ రాష్ట్రాన్ని అప్పచెప్పడం అనేది మన దౌర్భాగ్యం. దానికి తగ్గట్టుగానే పరిపాలన చేస్తా ఉన్నాడు. ఇలా చంద్రబాబు నాయుడు గారిని అక్రమ కేసులు పెట్టి ఏ విధంగా జైలుకు పంపించాడో మీరందరూ చూశారు. తను పదహారు నెలలు జైల్లో ఉన్నాడు కాబట్టి మచ్చలేని చంద్రబాబు నాయుడు గారి మీద మసి బుయ్యాలనే ఒక తాపత్రయంతో అక్రమంగా కేసులు పెట్టి జైలుకు పంపించాడు. అదేవిధంగా మరి జైల్లో ఉన్నప్పుడు janasena అధినేత పవన్ కళ్యాణ్ గారు మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారిని పరామర్శించి బయటకు వచ్చి ఆ రోజునే తెలుగుదేశం పార్టీతో కలిసి నడవబోతా ఉన్నాం, ఉమ్మడిగా రాష్ట్రంలో ఈ శత్రువును ఎదుర్కొంటామని చెప్పి వారు ఏ రోజైతే ప్రకటించాడో ఆ రోజు నుంచి janasena కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా తెలుగుదేశం పార్టీ శ్రేణులతో కలిసి పనిచేస్తా ఉన్నారు. మన నియోజకవర్గంలో కూడా వేమూరు నియోజకవర్గంలో మరి అత్యధికంగా ఓసా రాజేష్ గారు నియోజకవర్గ సమన్వయకర్తగా మండల స్థాయిలో నాయకులు కానీ ఇక్కడ గ్రామాల్లో ఉన్న సర్పంచులు, ఎంపీటీసీలు, ఇతర నాయకులందరూ కూడా మొట్టమొదటి నుంచి కూడా వేమూరు నియోజకవర్గంలో బ్రహ్మాండంగా సహకారాన్ని అందిస్తా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉన్న యాభై మూడు రోజులు జరిగిన ఆందోళనలో మీరు కూడా సహభాగస్వాములై ఆ ఆందోళనలన్నీ కూడా నిర్వహించారు. మరి ఎట్టకేలకు మరి ఆయన బయటికి రావటం, ఇవాళ ఎన్నికలు దగ్గర పడటం, ఎన్నికలు దగ్గర పడ్డాక అనేక రకాల ఆందోళనలు కానీ అన్ని మరి ఈ ప్రభుత్వాన్ని పారదోలటానికి అనేక రకాలుగా ఉమ్మడి కార్యక్రమాలు చేపట్టాం. ఇవాళ రాబోయే రోజుల్లో ఎన్నికలు ఇక పద్దెనిమిది రోజులే ఉన్నాయి. పద్దెనిమిది రోజులు కూడా ఒక యుగంలాగా మరి మనందరూ కూడా ఆలోచించాలి. ప్రతిరోజు ఎంతో విలువైంది.
ఈ రోజున ప్రజలందరూ ఎదురు చూస్తా ఉన్నారు. ఇక్కడ తెలుగుదేశం పార్టీ, janasena పార్టీ కార్యకర్తలు, నాయకులు కూడా అదేవిధంగా ప్రతి సమయం, ప్రతి నిమిషం ఎంతో విలువైందని వెచ్చించి రాజకీయం కోసం పనిచేసి ఇవాళ ఈ రాష్ట్రంలో మళ్ళా తెలుగుదేశం పార్టీ, janasena పార్టీ యొక్క కలయికని అధికారంలో తీసుకురావడానికి మీ వంతు కృషి మొక్కవోని దీక్షతో చేయాలి, చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా నేను విశ్వసిస్తా ఉన్నా. ఎందుకంటే సుగ్గల్లంక గ్రామం మరి నాకు ఎంతో చిరపరిచితమైంది. రెండు వేల పద్నాలుగులో కూడా janasena పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇచ్చాడు.